ప్రతి ఏటా మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటాం. సుబ్రహ్మణ్య షష్ఠిని skanda sashti అని కూడా అంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే మన కోరికలన్నీ తీరుతాయని, సంతోషంగా ఉండవచ్చని నమ్ముతారు. ముఖ్యంగా పిల్లలు కలగాలని అనుకునేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారు. అయితే ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది, తేదీ, సమయంతో పాటు మరిన్ని వివరాలను తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి తిథి నవంబర్ 25 రాత్రి 7:12 ప్రారంభమవుతుంది. నవంబర్ 26 రాత్రి 7:43 ముగుస్తుంది. సూర్యోదయానికి ఉన్న తిథి ప్రకారం చూసుకోవాలి కాబట్టి నవంబర్ 26న సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకోవాలి. పంచమి నాడు ఉపవాసం ఉండి షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే నాగదోషాలు తొలగిపోతాయి. అలాగే జ్ఞానం, బుద్ధి వృద్ధి కూడా పొందవచ్చు. కుజదోషాలు ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్య స్వామిని షష్ఠి నాడు ఆరాధిస్తే మంచిది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఏమి చేయాలి? సంతానం కలగాలంటే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ విధంగా ఆచరించడం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది, సకల శుభాలు లభిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఈ షష్ఠి రోజు పూజించడం వలన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పూజ చేసిన తర్వాత పంచామృతం, పాయసం వంటి పాలతో చేసిన ప్రసాదాలను, వడపప్పు, చలిమిడిని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పూలు, పడగలను సమర్పిస్తే కూడా మంచి జరుగుతుంది. శక్తి, ధైర్యం పెరుగుతాయి. సర్పదోషం ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకించి ఆరాధించాలి. పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేస్తే రాహువు, కేతువు దోషాల నుంచి బయటపడవచ్చు. వివాహంలో జాప్యం జరుగుతున్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించాలి. సంతానం కలగాలని కోరుకునేవారు ఈరోజు స్వామివారికి పాలు, తేనె, పంచామృతం, గంగాజలంతో అభిషేకం చేయాలి. అలాగే స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయాలి. కొందరు నాగుల చీర కూడా కడతారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలోని నాగపడగలకు పాలు పోయాలి. అలాగే నాగేంద్ర స్వామి వారి పుట్ట ఉంటే పాలు పోయాలి. సర్పదోషం ఉన్నవారు ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేస్తే రాహుకేతు దోషాల నుంచి బయటపడవచ్చు. వివాహం కుదరకపోయినా, బాగా ఆలస్యం అవుతున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించాలి. సంతానం కావాలని కోరుకునేవారు ఈరోజు స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయాలి.
తెలుగు రాష్ట్రాల్లోని పలు దేవాలయాల్లో, మరీ ముఖ్యంగా శివాలయాల్లో రావి చెట్టు కింద జంట నాగులు ఉంటాయి. తొలుత మంచినీటితో జంట నాగులను శుభ్రం చేయాలి. పసుపును జంటనాగుల పడగలకు రాయాలి. నాగపడగల శిరస్సులపై పసుపు కుంకుమలు చల్లాలి. నాగపడిగల పాదాల వద్ద తలపై పూలు పెట్టాలి. తెల్లని పూలు లేకుంటే ఎర్రని పూలు పెట్టాలి. నైవేద్యంగా స్వామివారికి తాంబూలం, ఆకులు సమర్పించాలి. స్వామివారికి ఆవు నెయ్యితో దీపం పెట్టి అగరబత్తులు వెలిగించాలి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి కళ్ళకు అద్దుకోవాలి. స్వామివారికి నమస్కరించి మన మనసులోని కోరికలు చెప్పుకోవాలి. ఒకవేళ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు ఉంటే స్వామివారికి అభిషేకం చేయించాలి. స్వామివారి దేవాలయం లేకుంటే మాత్రం రావి చెట్టు లేదా వేప చెట్టు కింద ఉండే నాగపడగలకు పూజలు చేయాలి. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని ఎందుకు అంటారు? కుమారస్వామి సర్పరూపంలో భూలోకానికి ఈ మార్గశిర శుద్ధ షష్ఠి నాడు అడుగుపెట్టాడు. అందుకే ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. అలాగే దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామికి వివాహం జరిపించాడు. అందుకనే దీనిని సుబ్రహ్మణ్య షష్ఠి అని జరుపుతారు. దీనిని చంపా షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటారు.